కృష్ణాజీ కొద్ది క్షణాల్లో సభకి రాబోతున్నారు. గ్రామంలో ఉన్న పెద్దలు, పిల్లలు.
కూతురు పెళ్లి చేసి కూడా చెప్పలేదబ్బా.
కమ్యూనిటీ హాల్ అనౌన్స్ కూడా గ్రామ ప్రజలందరూ కూడా కమ్యూనిటీ హాల్ దగ్గరికి కోఆర్డినేటర్లు రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
మన పద్మావతిపురంలో త్రాగునీటి కొరత నిర్మూలించడం కోసం శ్రీ కృష్ణాజీ గారు ఆలోచనతో మన ఈ పద్మావతిపురం పంచాయతీలో వాటర్ ప్లాంట్ మరియు కమ్యూనిటీ హాల్ ప్రారంభం కాబోతుంది. ఈ పద్మావతిపురం గ్రామ ప్రజలు, అలాగే మహిళలు, అలాగే వరదయ్యపాలెం గ్రామ ప్రజలందరూ కూడా ఈ ప్రారంభ కార్యక్రమోత్సవానికి రావాల్సిందిగా కోరుతున్నాము.
స్వాగతం. Thank you, thank you Krishnaji garu, thank you, thank you very much. స్వాగతం, స్వాగతం. ప్యూరిఫికేషన్ ని మన కృష్ణాజీ గారి చేతుల మీదుగా అందరూ క్రమశిక్షణతో తమ తమ కుర్చీల్లో కూర్చోవలసిందిగా కోరుతున్నాను. ఫారినర్స్ కి కొంచెం దారి వదలండి. ఫారినర్స్ కి కృష్ణాజీ దగ్గరికి పెట్టి దారి వదలండి. Welcome, welcome to all, welcome, welcome sir, welcome madam.
కొద్దిగా వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి రా, కొద్దిగా వెనక్కి రా.
సెంటర్ దారి వదిలేసేయండి దయచేసి. మీదుగా ఇలాగా ఇక్కడ మన వాటర్ ప్లాంట్ అయితే మీ కమ్యూనిటీ హాల్ అయితే మీ పక్కన వాటర్ ట్యాంక్ అయితే మీ ఇదంతా వాళ్ళ చలవేను. ఇప్పుడు సన్మానిస్తారు గ్రామం తరఫున. వెంటనే సుధాకర్ రెడ్డి గారు ఇక్కడ వస్తున్నారు, వెంకటేశ్వర గారు ఇక్కడికి వస్తున్నారు. అందరూ కూర్చుంటారా ప్లీజ్? నాయిస్ వద్దండి దయచేసి. ఇప్పుడు మన
ఇప్పుడు రైట్, అందరూ సైలెంట్ గా ఉన్నారా కొంచెం? పద్మావతిపురం జనాలకి నా కృతజ్ఞతలు. చాలా ప్రేమగా నన్ను ఇన్వైట్ చేశారు మీరందరూ. ఇలాంటి ఒక అద్భుతమైన ఇన్విటేషన్ నాకు ఎక్కడ దొరకలేదు. మీదే number one. Thank you, thank you, thank you,
Thank you, thank you, thank you.
So చాలా సంతోషంగా ఉంది నాకు ఇక్కడ ఈరోజు. ఇది మన పదో community centre, tenth community centre అన్నమాట ఇది. సో ఇది మీరు చాలా జాగ్రత్తగా బాగా చూసుకోవాలి. ఇది మీకోసం కట్టించింది, చాలా కష్టంతో చాలా ప్రేమతో కట్టించింది. ఇది బాగా చూసుకోండి. బిడ్డలు బాగా ఆటాడుకోవచ్చు, ఇక్కడ చదువుకోవచ్చు. అందరూ బాగున్నారా మీరు? నేను బాగున్నాను. Thank you, thank you for asking. So ఇక్కడ సర్పంచ్, విలేజ్ హెడ్ అందరూ ఉన్నారన్నమాట. వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు. చాలా thanks. మీ కోఆపరేషన్ లేకుండా ఇది జరిగి ఉండదు. సో దానికి నా thanks. ఇక్కడ ఉండే యూత్ యూత్ కి నా thanks. మీరు చాలా కష్టపడి మీ గురించి నేను చాలా వినపడతా ఉంటాను. లోకేష్ జీ దగ్గర నుంచి, ఆనంద్ దగ్గర దగ్గర, సునీల్ అందరి దగ్గర నుంచి వినపడతా ఉంటాను నేను. మీరు ఎంత కష్టపడి ఎంత బ్రహ్మాండంగా అంత చూసుకుంటున్నారని. మీ చేతుల్లో ఉందన్నమాట భవిష్యత్తు, ఫ్యూచర్ మీ చేతుల్లో ఉంది. మీరు అన్ని బాగా చూసుకోవాలి. మీరు బాగా చూసుకుంటే మేము ఇంకా బాగా చేస్తాం, మనమందరూ కలిసి చేయవచ్చు. సో అది చాలా ముఖ్యము. ఇక్కడ మన కుటుంబం చాలా దేశాల నుంచి వచ్చున్నారు. వాళ్ళకి ఒక పెద్ద క్లాస్ కొట్టండి. So these this class was for you. They were clapping for the own.
ఇక్కడ కొన్ని మందుల వల్ల ఇది మనం కట్టగలిగాము, ఈ వాటర్ ప్లాంట్ మనం చేయగలిగాము. ఎన్ని మందులు మీరు పోయినసారి ఏప్రిల్ నా టాక్ విన్నారు నాకు అర్థం నాకు తెలీదు. అయితే ఆ ఏప్రిల్ టాక్ లో నేను చెప్పాను వెయ్యి గ్రామాలకి క్లీన్ వాటర్ ఇస్తామని. అది ఇంకొక రెండు మూడు నెలలు వెయ్యి గ్రామాలకి కంప్లీట్ గా అయిపోతుంది అనమాట. దగ్గర దగ్గర దీనివల్ల ఒక ఐదు లక్షల మందులు జీవితాలు బాగుంటుంది, హెల్త్ బాగవుతుంది, బిడ్డలు ఆడోళ్ళు మీ హెల్త్ చాలా ఇంప్రూవ్ అవుతుంది అనమాట. ఐదు లక్షల మంది దగ్గర దగ్గర ఇంపాక్ట్ అవుతారు. సో అది చాలా గొప్ప పని. ఆ పని ఎలా అవుతుందంటే నేను ప్రీతాజీ ప్లస్ ఇక్కడ ఉన్న కొన్ని మంది చేరి కలిసి చేస్తున్నాం. సో నేను ఇప్పుడు ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్తాను, వాళ్ళు లేచి నిలబడతారు. నిలబడితే మీరు భయంకరంగా క్లాప్స్ కొట్టాలి, సరేనా? So I was just telling them that the extended family is here, so they all clapped and they all welcomed you all. I was telling them that last April we had a huge, massive uh, village celebration. It happens every April. So the last April one we had five thousand people, and this April we are having close to fifty thousand people. So we will have people from all the villages gather and we have a huge six hour, seven hour celebration. So uh, last April I announced that we will be doing the thousand village water project, and uh, it's getting done. So next few more weeks it will all be done. And I was telling them it's not possible without some of you here. So I'm going to mention the names, and then as I mention the names, please stand up because they want to share their gratitude and they want to express their gratitude to you. So David and Laila and uh, Matt Lee and uh, yes. Yes, thank you very much. Thank you very much. Uh, it takes a lot of uh, heart to do this, and I wanted you to see what you're doing because it's very important that you see. Uh, it is directly impacting the children who are sitting right, right next to you. Their lives are going to be impacted, their health is going to be impacted, and most of the women in this village, their health is going to be impacted. So the water is going to be supplied to six thousand people a day. So that's going to be fantastic.
So uh, it's very important that they know who is doing this and that they should express their gratitude. That's very important. Um, so uh, వీళ్ళు అమెరికా ప్లస్ ఆస్ట్రేలియా నుంచి వచ్చినారు అనమాట. చాలా నెలలుగా మనతో ఉన్నారు. చాలా ఇష్టం మనం అంటే. ఇంకా చాలా చేయాలని అనుకుంటున్నారు. ఇక్కడ ఉండే చాలా మందులు చాలా చేయాలనుకుంటున్నారు. అయితే మీరు చేసి ఉండేది బాగా బ్రహ్మాండంగా కాపాడుకుంటే వాళ్ళు ఇంకా బ్రహ్మాండంగా చేస్తారన్నమాట. అది అది మీరు వారికి చూపించే ప్రేమ ప్లస్ రెస్పెక్ట్. రెస్పెక్ట్ తెలుగులో గౌరవం, గౌరవం ఉంటుంది. So I'm just telling them that they have to show their respect and love by maintaining whatever has been gifted extremely well. They have really used it for the purpose that was built for, and it was really impact people's life. I said if they do that, you will be here next time and you'll actually come to check these things, whether they're maintaining it well. And if you're satisfied that they're maintaining it well, then you will do more. Otherwise, you'll stop doing. So they said they want to maintain it well. So చాలా సంతోషం మిమ్మల్ని అంతా కలిసింది. మీకు ఏదైనా చెప్పాల్సి ఉందా నాకు? నా దగ్గర Do you want to say something today?
ఈ దినం ఈ దినం మా సుదినం. మా గ్రామములకు శ్రీ కృష్ణాజీ గారు ప్రజలందరి తరపున వారికి ఇవే మా కృతజ్ఞతలు. ఇక్కడ నిర్మించిన కమ్యూనిటీ హాల్కు వాటర్ ప్లాంట్ స్థలమును కేటాయించడం జరిగింది. స్థల కేటాయింపులో తలెత్తిన సమస్యల పరిష్కారానికి సహకరించిన గ్రామ పెద్దలకు ఎంతో వ్యయ ప్రయాసాలతో ఎంతో సుందరంగా నిర్మించిన ఈ నిర్మాణ సౌకర్యాన్ని సక్రమంగా వినియోగించుకుంటూ గ్రామ ప్రజలందరూ కలిసి ఉండటమే కూడా ప్రసాదించమని అందరి తరపున మిమ్మల్ని మిక్కిలి వేడుకుంటున్నాము.
అయితే మేము చాలా హెల్ప్ చేయాలంటే మీరు చాలా కోఆపరేట్ చేసి చాలా అడగాలి. మీకు ఏం కావాలి అన్ని చేయలేము, అయితే చాలా చేయగలుగుతాం. సో ఈ విలేజ్ ఎవరు లోకేష్ మనకు కోఆర్డినేషన్ ఇక్కడ ఎవరంతా ఇక్కడ కష్టపడ్డారు లేదు లేకని చెప్పు. ఓ వెరీ గుడ్. పేరేంటి? Abdul. Very good.
Last year Palli Sambaralu kabaddi winners వీర్ టీమే.
Oh, very good. His name, his name is Abdul, and he is the guy who is coordinating everything that's happening in this village from the trust side and from the village side.
Volleyball volleyball sorry.
So that's wonderful. A big hand for him. Volleyball, Papa. నేను మీకు ఇయ్యాల తిరిగి అది.
Sir.
So his team won the volleyball championship out of one hundred fifty villages last time. So they're just, they're just showing me the cup that they won. So this time we are going to have sports competition happening in one thousand villages. So, hmm? Oh, it started. Okay. How many youth are participating? six thousand youth and three different sports. Wonderful. So six thousand youth are participating in three different sports. The sports uh, competition has already begun. It's cricket, volleyball and kabaddi.
తర్వాత మొత్తం మండల వరదయ్యపాలెం దీనికంతా కోఆర్డినేషన్ దిలీప్ దిలీప్ కృష్ణ
Oh, very.
ఈ ఏరియాలోనే ఉంటాడు, మొత్తం వరదయ్యపాలెం చూస్తాడు.
చాలా బాగా చేయాలి మీరు, బ్రహ్మాండంగా చేయాలి. ఇంకా ఇంకెవరైనా ఉన్నారా? లోకేష్ ఇంకెవరైనా బాగా చేస్తుంటే వాళ్ళకి పిలుస్తాను. నేను సిగ్గుపడుతున్నారా?
He wants to say something.
నమస్తే జీ.
దగ్గర పెట్టుకోండి.
నమస్తే జీ. ముందుగా మాకు ఒక చిన్న లోటు ఉండేది. మీ చేతులు ఉండగా మేము కమ్యూనిటీ హాల్ ఓపెన్ చేస్తామో లేదని కొద్దిగా మాకు కొద్దిగా బాధ ఉండేది. కానీ షార్ట్ పీరియడ్ లో దాసాది గారికి ఒక చెప్పిన తర్వాత దాసాది గారు నేను లేదు, కృష్ణాజీ గారు చేతుకుండగానే మేము ఓపెన్ చేపిస్తాము అలాంటి ఆ ఒక మాట నిలబెట్టుకున్నారు. మాకు చాలా ఆనందం ఉంది. ఫస్ట్ మా గ్రామస్తులు అందరి తరపు నుండి మీకు welcome చెప్తున్నాము. ఇది ఇది మాకు పెద్దవాళ్ళు చెప్పేవారు, రాజులు ఉండేవాళ్ళు, వాళ్ళకి ఏదైనా ఒక ఫంక్షన్ అయితే ఆ గ్రామంలో ఉండే వాళ్ళందరినీ పిలిచి వాళ్ళకి ఏదైనా బహుమతిగా ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడున్న రాజులు, మా ముందున్న రాజులు మా ముందున్న రాజు ప్రతిరోజు పండగే. ఈ మండలమే కాదు, రాజులు రాజులు కూడా ఈ గ్రామంలో ఉండే వాళ్ళు మాత్రమే వాళ్ళ రాజ్యంలో ఉండే వాళ్ళకి ఇచ్చేవారు. కానీ మా ముందున్న రాజు మా ఏ మతమైనా కావచ్చు, ఏ ఏ క్యాస్ట్ అయినా కావచ్చు, ఈ మండలంకే కాకుండా చుట్టుపక్కల ఉన్న మండలాలకు కూడా మీకు మీ యొక్క సహకారం మాకు చాలా ముఖ్యంది.
ఈ సంవత్సరము మా ఇందిరానగర్ పంచాయతీ మా పంచాయతీలో చాలా మంది గేమ్ లో పార్టిసిపేట్ చేస్తున్నారు. లాస్ట్ టూ ఇయర్స్ గా ఈ పంచాయతీ వాళ్ళు వాలీబాల్ విన్నర్స్ గా ఉన్నారు. వాళ్ళ గురించి ఒక చిన్న మాట ఇది. ఇక్కడ ఈ మండలంలో నేషనల్ ప్లేయర్స్ కూడా ఉన్నారు, ఎస్వీ యూనివర్సిటీ ప్లేయర్స్ ఉన్నారు. కానీ ఈ పంచాయతీకి ఒక ప్రత్యేకత ఉంది. మా మా ఇక్కడ ఉన్న టీం ప్లేయర్స్ ప్రతి ఒక్కరూ అన్స్కిల్ పిల్లలు, ఎయిత్ క్లాస్ టెన్త్ క్లాస్ వరకే చదువుకున్నారు. వాళ్ళు రోజు కష్టపడితే తప్ప వాళ్ళకి ఫుడ్ జరగదు. అలాంటి వాళ్ళు వాళ్ళకి తగినట్టుగా మమ్మల్ని దాసాజీ గారు ఎంకరేజ్ చేస్తున్నారు. మాకు ప్రతి ఒక్క దాసాజీ గారికి కృతజ్ఞతలు చేస్తున్నాం. మాకు విలేజ్ కి ఒక ఒక దాసాజీ గారిని ఇన్ఛార్జ్ గా పెట్టారు, కానీ అది తప్పు జీ. మాకు ఏ మాకు ఏ ఇబ్బంది అయినా కానీ ఫంక్షన్ ఎలా జరుగుతుంది, మీకు ఏం కావాలమ్మా అని మాకంటే ముందుగా ఉండి మమ్మల్ని చాలా ఎంకరేజ్ చేస్తున్నారు. దానికి ఎల్లప్పుడూ మీకు కృతపడి ఉంటాము. ఇది మాకు ఈసారి మా ఎన్ఎస్ స్పోర్ట్స్ అకాడమీలో అదే హోప్స్ తో మా టీం ఈసారి పార్టిసిపేట్ చేస్తుంది. దానికి మీ యొక్క బ్లెస్సింగ్స్ కంపల్సరీ కావాలి. మీ చేతులు ఉండగా ఒక ఒక టీ షర్ట్ మాకు లాంచ్ చేస్తే మాకు అదే ఆనందం అనిపిస్తుంది.
This place, because there is so much Krishna is doing not just for this particular village, but so many mandals. Mandal consists of several villages. So many mandals, all it's going to happen, it's going to happen. And our guides and faculty encouraged us, have the ginger, it's going to happen, and finally it happened. And we're very, very thankful. And you know, just drawing a parallel, we said in the past, in the days of kings and kingdoms, a particular king would only take care of his kingdom. He'll be very kind, very responsible for the people of his kingdom. But the king we have in front of us is very different. Not only he takes care of his kingdom, the championship of volleyball. So they were bringing the trophy to Krishna Ji and seeking blessings for the upcoming tournament, which is already happening.
Best. మళ్ళా విన్నామండి వాలీబాల్. ఓకే, రైట్. సో మిమ్మల్ని అంతా కలిసింది చాలా సంతోషం నాకు.